బుడా బుడి బెంగడియా పీల కెన కెన చైదెలసరో అని నీ పాట పాడు, అది చాలా నచ్చింది. అందుకని నీకు ఇంటర్వ్యూ చేసే ముందు ఈ పాట పాడాను. హాయ్ మల్లన్న గారు, ఎలాగున్నారు?
చాలా చాలా బాగున్నాను.
అవును, కానీ చాలా బాగున్నారండి, సూటు బూటు అంతా చాలా బాగుంది.
లేదు, ఈ గెటప్ నేర్చుకున్నప్పటి నుంచి ఇలాగే.
అవును. ఫస్ట్ మనం పరిచయం చేసుకుందాం, ఓకే? మన సబ్స్క్రైబర్లు, మన కుటుంబాలు అయితే ఉన్నారు, వాళ్ళతో మీరు ఒకసారి పరిచయం చేసుకోండి.
ఆహా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మీరైతే ఎలాగున్నారు? నేనైతే మరి చాలా సూపర్ ఉన్నాను. మరి నా ఆట పాట, మరి నా డ్యాన్స్ అన్నీ మరి చూడండి. మరి చాలా లోకల్ నుంచి బాయ్స్ వచ్చారు నా కోసం, నా వీడియోలు చూసి. కాఫీకి వస్తున్నాం సార్.
అవునా? లేదు, అప్పుడు కొత్తగా ఎవరికో ప్రపోజ్ చేసేవాట అమ్మాయికి.
అమ్మాయికా? అది ఇచ్చింది ఇది.
అది ఇచ్చిందా?
నేను తలాకి కట్టుకున్నాను.
అవునా? చాలా బాగుంది. ఇది గిఫ్ట్ ఇచ్చిందా? గిఫ్ట్ ఇచ్చిందా?
తలాకి కట్టుకోమని ఇచ్చింది.
తలకి కట్టుకోమనా? ఆహా.
ఇది ఒక అమ్మాయి ఒక ఉంగారం ఇచ్చింది.
మొత్తానికి పెళ్లి చేసుకున్నారా?
లేదు.
ఉంగరం ఇచ్చిందంటే సగం పెళ్లి అయిపోయినట్టే కదా.
అలాగా ఫోన్‌తో మాట్లాడుతుంటే ఫ్రెండ్ చేసుకొని ఇచ్చింది గురు.
అవునా?
ఇది మా ఆవిడ కొని ఇచ్చింది.
అది కాదు, నాకు పెద్ద డౌట్ వచ్చింది. నీకు అందరూ చెప్తున్నారు, చూసిన అమ్మాయికి పాట పాడతావట నువ్వు.
అది పాడతాను గురు. పాడతాను.
అవునా? ఆహా.
ఇంకా ఒక అమ్మాయి చేస్తానని నా బాధలే.
మళ్ళొక అమ్మాయా? ఓరి నాయన, లేదు మరి మా అక్క అట మళ్ళీ ఒక అమ్మాయి చేసుకుంటారట. ప్రెజెంట్ ఎక్కడైనా చూసి ఉంటే కనుక మనవాడికి ఒకటి మళ్ళీ ఒకటి చూపించండి, ప్రెజెంట్ చేసుకుంటారు. ఎందుకంటే మనకు కూడా నవ్విస్తారు, చాలా బాగుంటుంది అనమాట మల్లన్న గారి స్టోరీ. నేను సినిమాలో మల్లన్న చూశాను, కానీ ఇప్పుడు మా ట్రైబల్ మల్లన్న గారికి చూస్తున్నాను. సింగర్ మల్లన్న అనమాట. పాటలు పాడతారు, అమ్మాయిలకు పడగొడతారు, అంతే మల్లన్న గారు.
అలా చెప్పాకు నాకు బాబు. నవ్వేస్తారు ఎవరైనా.
అచ్చి నవ్వారు సారు మీకు. ఇదిగో, నా చాలా మంది అమ్మాయిలు అడిగారు తెలుసా?
ఆహా.
గన్నెల అది అటు అరకు వ్యాలీ వెళ్తే ఏమన్నారు తెలుసా? ఈడు ఎక్కడ ఊరు వాళ్ళు కానీ అంత స్టైల్గా ఉంటాడు, మంచి పాటలు పాడతారు, ఏ అమ్మాయికి చూసినా కానీ వాళ్ళకి మంచి మంచి పాటలు పాడతారు అంటున్నారు.
ఆహా. పాడతాను గురు.
అదే నా మొన్న ఒక లోకల్ బాయ్ దిలీప్ ఛానల్లో నేను చూశాను.
ఆహా.
ఇటు బుడి బడే బెంగడ పీల కెన కెన చైదెలసరా అనే పాట.
ఓహో.
పాడరు కదా?
పాడాను.
ఆహా. స్కూలు ఒక ముందుగా ఒక పాట, మంచి ఆ పాట పాడేవా చూడు, అద్రిపోవాలి.
ఆహా.
అంతే, తగ్గేది లేదు.
అవునవునవును.
నువ్వు తగ్గకూడదు, మాకు తగ్గించకూడదు, ప్రేక్షకులకు తగ్గకూడదు.
ఆహా.
అంతే, అలాంటి పాడాలా.
తగ్గేది లేదంటే ఏంటి గురు?
తగ్గేది లేదంటే నీ పౌరుషం ఉండాలి గురు.
ఓ, అలాగా?
అలాగే.
లేదు గురు, గట్టిగా పాడతా అమ్మాయి.
ఓకే మల్లన్న గారు, ఒకసారి మన ప్రేక్షకులు ఉన్నారు, వాళ్ళతో ఒక పాట పాడి వాళ్ళతో నవ్వించాలి సార్.
అవును.
Okay sir, continue.
నవ్విస్తాను సార్. పోతులు మేపుతున్నాను.
అవునా?
పోతులు.
అవును, మొత్తానికి పోతులు కూడా మేపిస్తున్నారు అనమాట. అవును, మొత్తానికి ఇక్కడ మన ప్రేక్షకులు కూడా నవ్విస్తున్నాం కదా. అవును. ఓకే, కానీ కంటిన్యూ. ఆ పాట ఏంటి సార్, ఆ రోజు పాడింది? అదిరిపోయే పాట.
అదా?
భలేగుంది.
ఇప్పుడు పాడతాను సార్.
అది నచ్చేసింది అప్ప, సూపర్.
అవును సార్.
అది ఏటో మీ నాన్నగారు పెండెంకల్లు, మడ్డి కల్లా?
మడ్డి కల్లు సార్, మడ్డి కల్లు, సారా కల్లు తాగుతుండేడు.
ఆహా, దానికోసం పాట? అది చాలా బాగుందండి. సూపర్, సూపర్.
అవును.
మామూలు కాదు అది.
బిహారీ అంటారు.
అవునా? ఆహా. ఒకసారి పాడండి సార్, ఒకసారి డ్యాన్స్ చేస్తూ పాడండి సార్.
<coughs> అవును సార్. ହେ ନନି ବିଆରି ପାନି, ହେ ନନି ବିଆରି ପାନି, ବିଆରି ପାଟକେ ଗାଲା। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଣ୍ଡିଆ ପିଲା ସବୁକେ ମାରି ଦେଲା ହୋ। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଣ୍ଡିଆ ପିଲା ସବୁକେ ମାରି ଦେଲା। ଚା। ହେ ନନି ବିଆରି ପାନି, ହେ ନନି ବିଆରି ପାନି, ବିଆରି ପାଟକେ ଗାଲା। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଣ୍ଡିଆ ପିଲା ସବୁକେ ମାରି ଦେଲା ହୋ। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଙ୍ଗଡା ପିଲା ମୋକେ ନସାଇ ଦେଲା। ହାଜି ବେଲ ବୁଡ଼ା, ହାଜିର ବେଲ ବୁଡ଼ା ବୁକ ମରାଇ ଦେଲା। ହେ ନନି ବିଆରି ପାନି, ହେ ନନି ବିଆରି ପାନି, ବିଆରି ପାଟକେ ଗାଲା। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଙ୍ଗଡା ପିଲା ମୋକେ ନସାଇ ଦେଲା ହୋ। ବୁଢ଼ୀ ବୁଢ଼ା ବେଙ୍ଗଡା ପିଲା ମୋକେ ନସାଇ ଦେଲା।
ఫ్రెండ్స్, నేను ఎందుకు నవ్వుతున్నానంటే, నాకు పాడవనేసి నేను గురు.
పాట అలాగుంది గురు.
పాట అలాగుందా? ఓహో, అందుకా. నాకు పాడుతున్నావని నేను ఫీల్ అయిపోయాను గురు.
అవును గురు.
లేదు గురు, తగిలించే గురు, పర్లేదు.
పోహ రక్ప పిల్లకే, పోడు రక్ప పిల్లకే ହାସି କହି ବାବୁ। ବୁକ ମରାଇ ଦେଲା, କାଇ ସୋଟ ଲଗାଇ ଦେଲା।
జుమ్కు జుమా.
ମୋର ନାମ ବାବୁ ସିଙ୍ଗାରୀ ମାଲାନା, ସାରି ଗୁଲାନା ବୋଲି।
సూపర్. అంతే.
హాయ్ ఫ్రెండ్స్. మరి
అప్పుడు మన వాళ్ళకి రిలాక్స్ ఇస్తావేంటి నువ్వు?
ఏ ఛానల్ గురు?
అప్పుడు వాళ్ళకి రిలాక్స్ ఇవ్వకూడదు.
ఓహో.
నువ్వు చేయాలి, వాళ్ళు చూడాలి, మనం నవ్వాలి.
ఓకే బాబు.
సార్ మల్లన్న గారు.
చెప్పండి సార్.
ఇప్పటికీ పాట అదిరిపోయింది. ఇప్పటికీ మీ నాట్యం అదిరిపోయింది.
అవును.
ఈ సమయంలో మనం ఏం చేయాలి?
ఇప్పుడా?
ప్రేక్షకులకి ఎలా చేయాలి?
ఇప్పుడు మరి చేద్దాం గురు.
ఏం చేద్దాం మరి?
చేద్దాం, మరి పాట పాడదాం.
పాటతో కాదు, రంగంలో కూడా మన మాటలతో కారం వేసి రుబ్బాలా.
ఆహా.
అది.
అలాగా?
అది.
అవును.
కానీ ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం ఇందాక వేసిన పాటతో నడుము విప్పి, షర్ట్ విప్పి, నీ జుట్టు విప్పి అలా డ్యాన్స్ చేసినట్టు చేయండి సార్.
లేదు గురు, ఈ మధ్య కాపీకి వస్తే నడుము నొప్పి వస్తున్నది.
అవును. అదే పాటతో ఒక్కసారి దంచండి సార్ ఒకసారి.
ఆహా, పాట. హే బాయి బెంగడా పిల్ల, హే బాయి బెంగడా పిల్ల.
ఏంటి గురు నవ్వుతున్నావు?
లేదు గురు.
లే గురు, నీ పాట పాడితే మరి నవ్వకపోతే.
నీవే గుర్తొస్తున్నావు.
నేనా? నేను అమ్మాయి కాదు గురు గుర్తు రావడానికి.
పాట పాడితే నీవే గుర్తు వస్తున్నా.
అలాగా? ఓకే గురు, ఇప్పటికైతే చాలా చాలా